సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరమని ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు యేసు సిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నా. బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మా కొరకు, అలాగే మన పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేస్తున్నందుకు నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. బిడ్డలారా, మీరు మీలో చాలామంది మాకు ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. అందరు బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మరొక పర్యాయం మీకు నేను ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. అది ఏంటంటే, ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయి కనుక మీలో ఒకవేళ ఎవరైనా ఈ వర్తమానాలను బలపరచడానికి ప్రేరేపించబడితే కనుక ఒక విలువైనటువంటి కానుక మాకు మీరు పంపించి ఈ యొక్క పరిచర్య కొరకు మీ విలువైనటువంటి సహకారాన్ని అందించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. కేవలం టీవీ ప్రోగ్రాం కొరకు మాత్రమే దేవుని బిడ్డలారా, అది కూడా మీరు ప్రేరేపించబడితే దేవుని పని కొరకు సహకారులుగా మీరు ఉండాలని దేవుని సేవకుడిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు స్తోత్రములు నాయనా. నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నీ సన్నిధికి వస్తూ ఉన్నాం. ఈ రాత్రి నీ ప్రియబిడ్డలు మమ్ములను వారి గృహాల్లోనికి ఆహ్వానించారు నాయనా. వారి గృహాలలో ఉన్న ప్రతి అవసరత మీరు తీర్చండి. వాక్యమై ఉన్న దేవా, నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనసును ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, అత్యల్పుణ్ణి నన్ను మరుగుపరిచిన బిడ్డలతో మాట్లాడమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి పాత నిబంధన పండుగలు, ఈ విషయాలు మనం ఒక్కొక్కటి ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మొదటి పండుగ పస్కా పండుగ, రెండవది పులియని రొట్టెల పండుగ లేకపోతే పొంగని రొట్టెల పండుగ, మూడవది ప్రథమ ఫలముల పండుగ. ఏమండి, ఈ మూడు కూడా మనము జ్ఞాపకం చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. అయితే ఈరోజు నేను నాలుగవ పండుగను మీకు నేను పరిచయం చేయబోతూ ఉన్నా. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవే, లేనివంటే ఏమి మేము చెప్పట్లేదు. ఇది నాలుగవ పండుగ ఏంటంటే పెంతెకోస్తు పండుగ. చెప్పండి, ఏ పండుగ అండి? పెంతెకోస్తు పండుగ. ఇది ఇజ్రాయేలీలకు దేవుడిచ్చిన నాలుగవ పండుగ.
ఈ నాలుగు పండుగలు యేసుక్రీస్తు వారి యొక్క ఏమండి మొదటి రాకడను సూచిస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. చాలా జాగ్రత్తగా వినండి. ఏమండి, ఈ పండుగలు మీకు నేను వివరించడానికి ఏమండి ఒక కారణం ఉంది. ఎందుకు ఈ యొక్క పండుగలు మీకు వివరించడం జరుగుతుంది అంటే, నేటి దినాల్లో చాలామందికి వాక్యం అర్థం కాక కలగా పొలగం చేసి ఇజ్రాయేలు చేయవలసిన పండుగలు క్రైస్తవులు చేయాలని, ఏమండి ఆ పండుగలు మనకు కూడా ఉన్నాయని, అవి కూడా మనం చేస్తే తప్ప పరలోకానికి వెళ్ళలేమని చెప్పేటటువంటి కొంతమంది వాక్య అనుభవం లేనటువంటి వారు, వాక్య జ్ఞానం లేనటువంటి వారు అనేక మంది చెప్పడం నేటి క్రైస్తవ సమాజాన్ని లేకపోతే గలిబిలి చేయటం మేము చూడగలిగాం కనుక దాన్ని మేము చూచి అలాగే ఉండకూడదు కనుక తప్పకుండా ఇవి ఎవరికి దేవుడిచ్చారు, మనం చేయాలా వద్దా, క్రైస్తవ సమాజాన్ని మనం ఏం చేయాలి అంటే కాస్త మనం వారిని జాగృత పరచాలి మనం, లేకపోతే ఇటువంటి వాళ్ళు సమాజంలో బయలుదేరి క్రైస్తవ సంఘాన్ని పాడు చేస్తారు వారికి ఉన్న మిడిమిడి జ్ఞాన బోధలతో అని చెప్పి ఒక ఆలోచన. కాబట్టి ఈ ఈ యొక్క వివరణ మీకు అర్థమైతే గనక ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు, వారి జీవన విధానం ఏమండి మనకు చాలా తేటతెల్లంగా అర్థమవుతుందని చెప్పడం నేను బహు బహుగా నేను సంతోషిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు వారి యొక్క జననం మరియు ఆయన యొక్క మరణం, ఆయన యొక్క పునరుత్థానం యొక్క సంబంధించినటువంటి లెక్కలు కూడా మనకి ఈజీగా మనకు అర్థమవుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ పండుగలు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలని దైవసేవకుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. వెళ్దాం నాలుగవ పండుగ అయినటువంటి పెంతెకోస్తు పండుగ యొక్క వివరణ మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పెంతెకోస్తు పండుగ ఇజ్రాయేలీలకు పస్కా పండుగ తర్వాత వచ్చేటటువంటి ప్రథమ ఫలముల పండుగ తర్వాత సరిగా ఏడు వారాల తర్వాత అనగా యాభైవ రోజున జరపాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఈ ప్రథమ ఫలముల పండుగ తర్వాత యాభైవ రోజు అంటే ఏడు వారాల తర్వాత జరుపుకోవాలి అని దేవుడు చెప్పడం జరిగింది ఇజ్రాయేల్ ప్రజలకు. అది కూడా వాక్యం ఉంది, వాక్యం లేకుండా మనం మాట్లాడటం లేదు. కాబట్టి మొదటి మూడు పండుగల యొక్క అర్థం ఏమండి, యేసుక్రీస్తు వారిని సూచిస్తే ఈ నాలుగవ పండుగ మాత్రం పరిశుద్ధాత్మ యొక్క రాకడను సూచిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ పండుగ యొక్క విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకోవాలి ఏమండి. కాబట్టి దేవుని బిడ్డలారా, లేవీ కాండము ఇరవై మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకుని, అనగా అల్లాడించు పన్నను మీరు తెచ్చిన దినము మొదలుకుని ఏడు వారములు లెక్కింపవలెను, లెక్కకు తక్కువ కాకుండా ఏడు వారములు లెక్కింపవలెను. పదహారు వాక్యం కూడా చదువుదాం.
ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు యాభై దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త తైలముతో నైవేద్యమును అర్పింపవలెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ప్రథమ ఫలముల పండుగలో మనం జ్ఞాపకం చేసుకుంటే మీరు జ్ఞా చూస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమునకు మరు మరి మరుసటి దినమున నుంచి ఏడు వారాలు లెక్కించాలి. ఏడు వారాలు లెక్కించిన తర్వాత విశ్రాంతి దినానికి మరువారం అంటే మరుసటి దినం యాభైవ రోజున ఈ పండుగ చెయ్యాలి అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఈ పెంతెకోస్తు పండుగకు చాలా పేర్లు మనకు కనబడుతూ ఉంటాయి. దీన్ని వారముల పండుగ అని పిలవటం జరుగుతుంది. తర్వాత కోతకాలపు పండుగను కూడా దీన్ని పిలవటం జరుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఈ యొక్క పండుగ ప్రథమ ఫలముల పండుగ మొదలుకొని ఏడు వారములు లెక్కించి ఏడవ వారము చివరి విశ్రాంతి దినము తర్వాత వచ్చే దినము అంటే వారములో మొదటి దినము అనగా ఏమంటే ఈ రోజున ఉన్న క్యాలెండర్ను బట్టి ఆదివారము. దేవునికి స్తోత్రం. ఈ పండుగ జరుపుకొనవలెనని దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు ఆజ్ఞాపించాడు. విశ్రాంతి దినానికి మరుసటి రోజు వచ్చేది ఏది? వారములో మొదటి రోజు. ఏ రోజు అది? ఆదివారం. కాబట్టి ఇదే విషయాన్ని నిర్గమకాండం ఇరవై మూడు పదహారు చదువుకోండి. అలాగే దేవుని సంఖ్యాకాండం ఇరవై ఎనిమిది ఏమండి ఇరవై ఆరు వచనాన్ని ఒకసారి మనం చదివినా, అలాగే నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై రెండు వచనంలో కూడా ఇదే వచనాలు మనకి చూస్తూ ఉంటాం. కాబట్టి విశ్రాంతి దినానికి మరుసటి రోజు వచ్చినటువంటి దినాన్ని ఈ పండుగ చేసుకోవాలి అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీ భాషలో దేవుని బిడ్డలారా, ఈ వారముల పండుగ అని వ్రాయబడి ఉన్నటువంటి దీన్ని గ్రీకు భాషలో ఏమని పిలుస్తారంటే పెంతెకోస్తు అని పిలుస్తారన్నమాట. పెంతెకోస్తు అనగా యాభై అని అర్థం వస్తుందన్నమాట. పెంతెకోస్తు అంటే అర్థం ఏంటంటే యాభై అని వస్తుంది, యాభైవ దినం అని అర్థం. ఇశ్రాయేలీలకు ప్రథమ ఫలముల పండుగ నుండి యాభై రోజుల తర్వాత ఈ పండుగ చేసుకోవాలని చెప్పి దేవుడు చెప్పారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దీనికి పెంతెకోస్తు అనేటటువంటి పేరు వచ్చింది. కాబట్టి ఈ పండుగను ఆచరించుటకు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్న అందరూ కూడా సంవత్సరానికి మూడు సార్లు దేవుని మందిరంలో కనపడాలని దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు ఆజ్ఞాపించాడు కదా. మీకు డౌట్ వస్తే కనుక ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయము పదహారో వచనం చదువుకోండి. ఏటికి మూడు మారులు ఏమండి పొంగని రొట్టెల పండుగలోను, పర్ణశాల పండుగలోను, వారముల పండుగలోను పురుషులందరూ కూడా కనిపించాలని అక్కడ దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకి చెప్పడం చూస్తాం. దేవునికి స్తోత్రం.
కాబట్టి లేఖనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఇందులో మరి కొన్ని విశేషాలు ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఏంటయ్యా ఈ విశేషాలను ఆలోచన చేస్తే చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు దేవుని బిడ్డలారా. ప్రథమ ఫలముల పండుగ అనగా ఆదివారం, అంటే విశ్రాంతి దినం తర్వాత నుంచి ప్రారంభిస్తే గనక అది ఆదివారం మొదలుకొని యాభై రోజుల తరువాత ఈ పండుగ చేయాలి. అది కూడా ఆదివారమే, అది కూడా ఆదివారం వస్తుంది. వారముల పండుగ దినము సంఘముగా మీరు ఏం చేయాలి? కూడుకోవాలి. ఈ పండుగలో అన్యులు సున్నతి చేసుకుంటే వారు కూడా పాల్గొనవచ్చు. ఇలా ఈ పండుగలన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. Praise God, hallelujah. మొదటి పండుగ చెప్పండి, ఆయన బలిని సూచిస్తూ ఉంది. రెండవ పండుగ పరిశుద్ధతను గురించినటువంటి విషయాలను, పరిశుద్ధత గురించిన విషయాలు మనకి సూచిస్తూ ఉంది. రెండవది ఏంటి చెప్పండి? పులిని రొట్టెల పండుగ. మూడవది గమనించాలి, ప్రథమ ఫలముల పండుగ క్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని సూచిస్తూ ఉంటే, నాలుగో పండుగ మాత్రం పరిశుద్ధాత్మ యొక్క రాకను సూచిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, పరిశుద్ధాత్మ అనేటటువంటి త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధ పరిశుద్ధాత్మ అని ఏమి నమ్ముతాం? త్రియేక దేవుడని నమ్ముతాం. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఈ త్రిత్వములో ఉన్నటువంటి మూడవ వ్యక్తిగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ రాకడ గురించి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ముందుగానే చెప్పటం జరిగింది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క వారముల పండుగ లేకపోతే పెంతెకోస్తు పండుగ యొక్క పండుగను గురించినటువంటి ఈ నెరవేర్పును ఒకసారి మనం ఆలోచన చేయాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు ఈ లోకములో జీవించినటువంటి కాలం ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఆయన సేవ చేసినటువంటి కాలం ఎంత అంటే మూడున్నర సంవత్సరాలు. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయేటటువంటి సమయానికంటే ముందుగానే, ఆరోహణమయ్యేటటువంటి ముందుగానే ఆయన శిష్యులకు ఒక వాగ్దానము చేశారు. Praise God, hallelujah. ఏంటి ఏంటి నా వాగ్దానం ఏంటి? నేను ఇప్పటి వరకు మీతో ఉన్నాను, మీకు తోడుగా ఉన్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఏమండి, నేను తండ్రిని వేడుకుంటాను. దేవునికి స్తోత్రం. ఆయన మీ కొరకు ఏం పంపిస్తాడండి? ఆదరణకర్తను పంపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనాన్ని నేను చదువుతున్నా. నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపయగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను తండ్రిని వేడుకుంటాను, ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడైనా ఏమండి, బలపరచడానికి ఆదరణకర్తను పంపిస్తాడు. ఆదరణకర్త అంటే ఆదరణ.
ఆదరణ లేక ఉన్నటువంటి వారిని ధైర్యపరిచేటటువంటి వ్యక్తి మాట. నిరుత్సా నిరుత్సాహములో లేకపోతే నిరశ్రాయులుగా ఉన్నప్పుడు, ఓదార్చేటటువంటి వారు లేనప్పుడు ఓదార్పు ఇచ్చేటటువంటి వ్యక్తి, కనికరాన్ని చూపేటటువంటి వ్యక్తి, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తి, ఆదరణకర్త ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నీ మీకు జ్ఞాపకము చెయ్యును. అంటే పరిశుద్ధాత్మను తండ్రి మీ కొరకు పంపించబోతూ ఉన్నాడు. నేను మీకు ఆ వాగ్దానం ఇస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరులో చూస్తే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూప అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును. చూసారా, ఈ పరిశుద్ధాత్ముడు ఎవరి గురించి సాక్ష్యం చెప్తాడంటండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం చెప్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు బ్రతుకు ఉన్నప్పుడే, ఆయన ఆరోహణము కాకమునిపే ఆయన చెప్పారు కదా, ఆదరణకర్తని పంపిస్తా పంపిస్తాను, సత్యస్వరూపమైనటువంటి ఆత్మ మీ మీదకు వస్తాడు, ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు ఆయన అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక లోతైన మాట యేసుక్రీస్తు వారు చెప్పారు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనములో, పదహారవ అధ్యాయము ఏడవ వచనములో, నేను మీతో సత్యము చెబుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. దేవునికి స్తోత్రం. నేను వెళ్తే మీకు మంచిది, నేను వెళ్ళకపోతే ఆయన రాడు. కాబట్టి నేను వెళ్ళాలి, ఆయన రావాలి. నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను, మిమ్మల్ని ఒంటరి వారిగా విడిచిపెట్టను. ఒకవేళ నేను వెళ్ళిపోయిన తర్వాత మేము ఒంటరి వారం అయిపోయి మీరు అనుకుంటారేమో, మీరు ఏమాత్రము ఒంటరి వారు కాదు. ఎల్లప్పుడూ నేను మీతో ఉన్నాను, యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను. ఎలాగా? ఆదరణ కర్తగా. దేవునికి మహిమ కలుగునుగాక. వెళ్ళినటువంటి ఆయన మరలా ఆదరణకర్తగా ఆయన లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక లోతైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ఒకసారి చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము మొదటి వచనం మొదటి వచనం యోహాను, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకే ఈ సంగతులు మీకు రాయిచున్నాయి. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్దమనుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది. ఉత్తరవాది అంటే ఎవరికి పేరు? ఆదరణకర్త. ఆదరణకర్త అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. అంటే యేసుక్రీస్తే ఉత్తరవాది, యేసుక్రీస్తే ఆదరణకర్త, ఆదరణకర్తే పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యాన్ని పట్టుకోవాలి ఏమండి. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే తండ్రి అండి, కుమారుడండి, పరిశుద్ధాత్మ, ముగ్గురు దేవుళ్ళు. ఎవరు చెప్పారు? ముగ్గురు కాదు, ఆయన ఒక్కడే. ఏమండి దేవుని బిడ్డలారా, ఆయన ఏకదేవుడు. తండ్రిగాను కుమారుడిగాను పరిశుద్ధాత్మ మనకు కనపడతాడు అంతే. ఏమండి? కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీకు సింపుల్గా అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. అదేంటని ఆలోచన చేస్తే ఇవన్నీ వేళ్ళండి, ఒకటి రెండు మూడు. సింపుల్గా మీకు అర్థం కావడానికి ఒకటి రెండు మూడు ఎలా కనబడుతున్నాయి మీకండి? విడివిడిగా కనబడుతున్నాయి కదా, విడివిడిగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఒక్కసారి నా వైపు చూడండి. ఇప్పుడు చూడండి ఇలాగా, ఇప్పుడు చూస్తే ఎలా కనబడుతున్నాయండి ఇవి? అంటే ఒకటిగా కనబడుతున్నాయి. అర్థమవుతుంది మీకు? ఇలా కనబడితే ఎలా కనబడుతున్నాయి? మూడు. ఇలా చూడండి, ఎలా చూడాలి దేవుణ్ణి, ఎలా చూడకూడదు. ఇట్లా చూస్తే కనుక అబ్బో ముగ్గురు అంటే వాళ్ళకు కూడా ముగ్గురు ఉన్నారండి, మనకు కూడా ముగ్గురు ఉన్నారని చెప్తావా? లేదండి. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. తర్వాత ఎప్పుడైనా నేను కూడా త్రిత్వాన్ని గురించి ఎప్పుడైనా ఒకవేళ అవకాశం వస్తే చెబుతాను. అవండి, ఆ బోధ వేరే బోధ. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోవాలి దేవుని బిడ్డలారు. కాబట్టి ఆయన ఈ లోకం నుంచి ఆయన పరలోకానికి వెళ్ళబోయేటటువంటి సమయము ముందుగా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదరణకర్త. చెప్పాను కదా మీకు, పరిశుద్ధాత్మని మీకు ఇస్తాడు, పరిశుద్ధాత్మ మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. కాబట్టి ఇది ఎప్పుడు నెరవేరిందని ఆలోచన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారి సమాధిలో నుంచి తిరిగి లేచిన దినము మొదలుకుని యాభైవ రోజున నెరవేరింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అపోస్తుల కార్యము గ్రంథం రెండవ అధ్యాయాన్ని మీరు చదువుకోండి, అంతా చదువుకోండి దేవుని బిడ్డలారా. మొదటి వచనం మొదటి వచనం ప్రాముఖ్యంగా చూస్తే, పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైనటువంటి గాలి వంటి ఒక శబ్దము ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టు వారికి కనపడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా వారందరూ పరిశుద్ధాత్మతో నిండినటువంటి వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, అంటే పెంతెకోస్తు పండుగ దినము ఎవరి రాకకు గుర్తుగా ఉంది? పరిశుద్ధాత్మ యొక్క రాకకు గుర్తుగా ఉంది. అంటే యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళటం, పరిశుద్ధాత్మ లోకానికి రావటం జరిగినటువంటి రోజుగా పెంతెకోస్తు పండుగ మనకి కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. అంటే పరిశుద్ధాత్మ యొక్క ప్రవేశం జరిగినటువంటి రోజు మాట పెంతెకోస్తు పండుగ. కాబట్టి ఇప్పటి నుంచి క్రైస్తవులతో పాటు అన్ని జనులు కూడా చెప్పండి పరలోక రాజ్య ప్రవేశం దొరికింది. అందరూ కూడా ఏం పొందుకున్నారు చెప్పండి? ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇశ్రాయేలుతో పాటు ఈ పండుగను అన్ని జనులు కూడా ఆచరించాలంటే ఏం చేసుకోవాలి? సున్నతి వారు చేసుకోవాలి. ఇక్కడ దేవుని సంఘంలో చేర్చబడాలి అంటే బాప్తీసం తీసుకోవాలి. ఏమండి, ఈ పండుగ ద్వారా పరిశుద్ధాత్మ ప్రవేశం మరియు సంఘంలోకి ఒక్కసారిగా ఏమండి ఎన్నో దేశాలకి సంబంధించినటువంటి ఇంచుమించు పదకొండు దేశాలకి సంబంధించిన అన్ని జనులు, యూదులతో పాటు ఇంకా మిగిలినటువంటి ఐదు ఏమండి లోకల్గా ఉన్న ప్రాంత నివాసులు అందరూ కూడా ఒకేసారి అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. అంటే ఆ పండుగకు వచ్చినటువంటి ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇంచుమించుగా ఏమండి పద్దెనిమిది ప్రదేశాలకు చెందినటువంటి ప్రజలు వచ్చారు. వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపడిపోయారు. వీళ్ళందరూ కూడా అన్య భాషలతో మాట్లాడడం. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు పరిశుద్ధాత్ముడు వారికి వాక్శక్తినిచ్చాడు. వారందరూ కూడా వారికి తెలియనటువంటి భాషలు మాట్లాడడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశ్చర్యపడిపోయారు, ఎలా సాధ్యం, ఏంటి మన మన భాషలు మాట్లాడుతున్నారేంటి వీళ్ళు అని ఆశ్చర్యపడ్డా. అయితే అక్కడ మీరు గమనించాలి, అందరూ కూడా తాగున్నారేమో అనుకున్నారు పాపం వాళ్ళు. అప్పుడు పేతురు గారు నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నిలబడినటువంటి పేతురు చెప్పినటువంటి మాట ఒక్క మారు మనం చూడి చూసి దేవుని బిడ్డలారా, పేతురు గారు నిలబడి వాక్యం చెప్తున్నారు కదా, చూద్దాం ఒకసారి. రెండవ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథం పద్నాలుగవ వచనం. అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక చెవి యొగ్గిన మాట వినుడి. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాట ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. అంటే పాత నిబంధన గ్రంథములో ఈ దినాన్ని గురించి రాయబడింది. ఏ దినాన్ని గురించి? పరిశుద్ధాత్మ యొక్క ప్రవేశాన్ని గురించి రాయబడింది. ఏం రాయబడింది అంటే యోవేలు గ్రంథం రెండు ఇరవై ఎనిమిదిలో, అంచె దినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, మీ యవనులు దర్శనములు చూస్తారు, మీ వృద్ధులు కలలు కందురు. ఇది యోవేలు గ్రంథ ప్రవచనం. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెంతెకోస్తు పండుగ దినాన్న పరిశుద్ధాత్ముడు ఈ సంఘం మీదకి దిగి వచ్చినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు.
అగ్ని జ్వాలలు వారి మీద తాకినప్పుడు వారు మౌనముగా ఉండలేకపోయారు. కాబట్టి పెంతెకోస్తు అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది అంటారు అన్ని భాషలు మాట్లాడుతూ ఉంటే ఏదో ఏదో మాట్లాడుతున్నారు అంటారు. కొంతమంది అపహాస్యం చేస్తారు. ఆత్మను ఎప్పుడు కూడా అపహాస్యం చేయకూడదు, అది నీ నాశనానికి కారణమవుతుంది. ఏమండి, పెంతెకోస్తు సంఘాల వారిని కొంతమంది అపహాస్యం చేస్తూ ఉంటారు. ఇతనికి తెలియదు వాక్యములేముందో, ఏమి రాయబడిందో తెలియదు, ఏమండి పరిశుద్ధాత్ముడు ఏంటంటో తెలియదు, ఆరాధన అంటే ఏంటో తెలియదు, ఆరాధన చేయటం అంటే ఏంటో తెలియదు, పాట పాడటం రాదు, ఆరాధన చేయటం రాదు, దేవుని స్తుతించటం రాదు. ఏమండి, కాబట్టి స్తుతించే వారిని కొంతమంది ఎక్కిరిస్తూ ఉంటారు, అన్య భాషలు మాట్లాడుతూ ఉంటే ఎక్కిరిస్తూ ఉంటారు. దేవుని బిడ్డల, ఇది నీ క్షేమం కాదు. కాబట్టి దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే చాలా జాగ్రత్తగా మీరు వినాలి. కాబట్టి ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షించబడుదురని దేవుని వాక్యం చెబుతుంది. అప్పటి నుండి ప్రతిరోజు కూడా ఏమండి సంఘస్థులందరూ కూడా చెప్పండి కూడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరిచి. ఎప్పుడు పెంతెకోస్తు పండుగ దినాన్న పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనుదినము సంఘములు అనేక మంది చేర్చబడుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమును బట్టి సంఘం ఏమైందంటే విస్తరించటం జరిగింది. కాబట్టి మీరు గమనించాలి, ఇక్కడ లేఖనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు తర్వాత ఆదివారపు ఆరాధన ప్రారంభమైంది. ఇప్పుడు ఎప్పుడండి సంఘము ఎప్పుడైతే ప్రారంభించబడిందో ఆదివారపు ఆరాధన ప్రారంభమైంది. యేసు గాడిద మీద ఎక్కి యెరూషలేములో ప్రవేశించింది కూడా ఆదివారమే. యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజు కూడా ఆదివారమే. పరిశుద్ధాత్ముడు కూడా భూలోకానికి వచ్చినటువంటి రోజు ఆదివారమే. తర్వాత శిష్యులందరూ కూడా అవండి ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచే రోజు కూడుకున్న రోజు ఆదివారమే. దేవునికి స్తోత్రం. ఈ విషయం మనకి కింద వాక్యాలు మరి మనం చాలా జాగ్రత్తగా మనం వినగలిగితే కనుక మనకు అర్థమవుతూ ఉన్నాయి. అవేంటని ఆలోచన చేస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారు రెండులో మనం చూస్తే, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతివాడు తాను వర్ధిల్లును కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం. చూసారా? తర్వాత మనం చూస్తూ ఉన్నాము అపోస్తులు కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ఆదివారమును మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అనేటటువంటి మాట. ఆదివారం ఆదిమ సంఘము కూడుకున్నారు. ఆదివారము ఆరాధన దినం. ఏమండి? కాబట్టి యూదులు చేసినటువంటి రోజు విశ్రాంతి దినం. విశ్రాంతి దినము క్రైస్తవులకు కాదు.
విశ్రాంతి దినము యూదులకి సంబంధించింది, ఆదివారము క్రైస్తవులకు సంబంధించింది. ఒకవేళ ఎవరైనా విశ్రాంతి దినాన్ని ఆచరిస్తే కనుక అందులోంచి మీరు బయటికి రావాలి. క్రైస్తవుడు ఆదివారము ఆరాధనకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇలాగా వారం వారం కూడా ఏం చేయాలి చెప్పండి? దేవుని నామాన్ని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. అందుకని మనం ఏం చేస్తాం? ఆదివారం వచ్చిందంటే మనకి పండగ. ఆదివారం ఆదివారం చూడండి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలి? ఆరాధన దినముగా చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేనంటాను, ఇందాక చెప్పినట్లుగా విశ్రాంతి దిన ఆచారాన్ని దేవుడు మాన్పించి ఇప్పుడు రోజునైనా మార్చాడు. ఆ ఆరాధన ఆదివారానికి మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఆరాధన ఇలాగ మనల్ని ఏం చేసి చెప్పిన ప్రభావితం చేసింది. కాబట్టి ఇక భూమి మీదకి పరిశుద్ధాత్మని రాక జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఆయన మనతోనే, మన మధ్యలోనే ఆయన ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన కార్యాలు జరిగిస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి ఆయన ఏమి చేస్తారో దాని గురించి దేవుని బిడ్డలారా మనం ఆలోచన చేస్తున్నప్పుడు గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. నేను ముగించాను దేవుని బిడ్డలారా. కాబట్టి మొదటి మూడు పండుగలు యేసుక్రీస్తు వారి యొక్క జీవితానికి సూచనలుగా కనపడితే, ఈ నాలుగవ పండుగ అయినటువంటి పెంటెకోస్టల్ పండుగ ఏమండి దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మకు సూచనగా కనబడుతూ ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధాత్మను పొందుకోండి, పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించండి. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఏం జరుగుతాయి? ఒక ప్రభుత్వం అయితే ఎప్పుడైనా మరొక వర్తమానాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మతో నింపబడినప్పుడు ఆత్మవరాలు ఉన్నాయి, ఆత్మ ఫలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సంపాదించుకోవాలి. ఆ విధముగా పరిశుద్ధాత్మ దేవుని శక్తిని అనుభవించిన మనం ఆయన రాక కొరకు ఎదురు చూద్దాం. ఎవరైనా పరిశుద్ధాత్మను కలిగి లోకంలో బ్రతకకపోతే పరిశుద్ధాత్మతో నింపబడడానికి ప్రేయర్ చేయండి. తప్పకుండా ఈ వాక్యం మిమ్మల్ని అందరినీ దేవుడు తన ఆత్మతో నింపునుగాక, మిమ్మల్ని బలపరుచునుగాక, తన శక్తి ద్వారా ఆయన నింపునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు నాయన. పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి పండుగలు మేము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. అయా పస్కా పండుగ మీ యొక్క మరి తండ్రి బలిని, యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని సూచిస్తూ ఉంటే, నాయన పులినొట్టుల పండుగ పరిశుద్ధతను గురించినటువంటి విషయాలను మేము నేర్చుకోవడానికి పరిశుద్ధతను గురించి సూచిస్తూ ఉందని, మూడవది ప్రథమ ఫలముల ఆ పండుగ క్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని సూచిస్తూ ఉందని, నాలుగవదిగా నాయన వారముల పండుగ పెంటెకోస్టల్ పండుగ నాయన ఇది పరిశుద్ధాత్మను సూచిస్తూ ఉందని మేము నేర్చుకున్నాం. ఎవరై ఎవరైతే నా ఆత్మ లేని వాడిగా ఉంటాడో వాడు దేవుని వాడు కాదన్నావు నాయన. నీ పరిశుద్ధాత్మతో నింపునైనా. ఎవరైతే నీ ఆత్మను పొందుకోలేదు వారు నీ ఆత్మతో నింపబడుదురుగాక, నీ అభిషేకముతో నింపబడుదురుగాక.
ఆదిమ సంఘములో రగిలిన ఉజ్జీవం నేడు క్రైస్తవ సంఘములో రగులునుగాక. ప్రతి ఒక్కరూ పెంటకోస్టల్ అనుభవాన్ని కలిగి ఉందురుగాక. అన్య భాషలతో మాట్లాడుదురుగాక. నీ నామమును మహిమపరుచుదురుగాక. హల్లెలూయా. నీకు స్తోత్రములు మీకు సమర్పిస్తున్నాయన. దీవించమని, బలహీనంగా ఉన్న వారందరినీ స్వస్థపరచని, రక్తముతో కడుగునాయన. నూతన బలము వారికి దయచేయండి ప్రభా. నూతన ఆరోగ్యాలు వారికి అనుగ్రహించునాయన. యవన బిడ్డలను బలపరుచునాయన. ఆ వారిని ప్రభా ఒక శక్తివంతమైన పాత్రలుగా వాడుకోండి. అయా యోవేలు గ్రంథములో రాయబడినట్లుగా యవనులు ప్రభ దర్శనములు చూడాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి నాయన. ఆ విధమైనటువంటి నడిపింపు నాయన యవనులకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని, వారికి ఇచ్చిన సమస్తమును దీవించమని, బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాయన. దైవజనుడిగా చేతులెత్తి వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములు ఈ ప్రార్థన అతివేగంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ సర్వదా ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చే వర్తమానంలో కలుసుకున్నంత వరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.